ఓకే, హాయ్, హలో, నమస్తే అందరికీ. Welcome to T L G studies. Okay, ఇంతకుముందు అది సడన్గా ఆగిపోయింది, దానికి కంటిన్యూషను ఎనిమిదవ తరగతి. అదేవిధంగా దేనికి కంటిన్యూషను, అదే మన కాపు బిడ్డకు కంటిన్యూషన్. అదే పోతన గురించి చెప్తున్నాను. పోతన సత్కవులు హాలికలైననేమి అని పోతన రాజ్యధికారము ప్రకటించాడు. మరి అదేవిధంగా సత్కవులు హాలికలైన ఏమి అని చెప్పి పోతన యొక్క వాక్యానికి సరిగ్గా షూట్ అయ్యేటువంటి వ్యక్తి ఎవరు అనంటే గంగుల సాయిరెడ్డి అని చెప్పుకోవచ్చు. సైనికులు సైనికులు అని అంటే రైతులు. వారు శత్రువులను మిత్రులను ఒకే రీతిగా సహిస్తారు. వారు స్వాదు స్వభావం వల్లనే వారికి నేను చేతులు జోడించి గౌరవిస్తాను అని రైతులకు. రైతు తన కష్టాలనే ఇంద్రభోగాలుగా భావిస్తాడు. కనుక ఈ భూమిపై రైతు వృత్తియే ఇంద్ర పదవి కంటే గొప్పది అని అన్నాడు. రైతు వృత్తి అని అంట ఏ పదవి కంటే గొప్పది అని అంటే ఇంద్ర పదవి కంటే గొప్పది అనే విషయాన్ని చెప్పడం జరిగింది. ఓకే, తర్వాత ఉన్నటువంటి పాఠ్యాంశం పేరు మాట్లాడే నాగలి. ఈ మాట్లాడే నాగలి గురించి చూసినట్లయితే ఇది అనువాద ప్రక్రియ. ప్రాణులకు, ముఖ్యంగా పెంపుడు జంతువులకు సంవేదనాలు ఉంటాయి. మనం చూపేటువంటి ప్రేమ ఆప్యాయతలకు అవి స్పందిస్తాయని చెబుతూ తద్వారా జీవకారుణ్య దృష్టిని పెంపొందింపజేయడమే ఈ పాఠం యొక్క ప్రధానమైన ఉద్దేశం. ప్రక్రియ వచ్చేసి అనువాద ప్రక్రియ. అనువాదం అని అంటే ఏంది? ఒక భాషలో ఉన్నటువంటి విషయాన్ని వేరొక భాషలోకి మార్చి రాసినట్లయితే దాన్ని అనువాదం అని అంటాం. మరి మాట్లాడే నాగలి అనేటువంటిది ఒకటి, అంటే వేరే భాషలో ఉన్నటువంటి దాన్ని తెలుగులోకి అనువదించి రాసినటువంటి కథ ఇది. సాహిత్య అకాడమీ వాళ్ళు ముద్రించినటువంటి భారతీయ సాహిత్యము సమకాలీన కథానికలు అనే గ్రంథంలోని మలయాళీ భాషలో ఉన్నటువంటి ఒక అనువాద కథను వేణుగోపాలరావు అనేటువంటి ఆయన తెలుగులో మాట్లాడే నాగలి అనేటువంటి పేరుతోటి అనువాదం చేయడము జరిగింది. ఆ మలయాళీ భాషలో ఆ కథను రాసినటువంటి వ్యక్తి ఎవరు అని అంటే పొనుకున్నం వర్కై. ఈ పొనుకున్నం వర్కై అనేటువంటి ఆయన మలయాళ అభ్యుదయ రచయితలలో ప్రముఖుడు. ఈయన యొక్క ప్రసిద్ధమైనటువంటి కవితా సంకలన కథానికా సంకలనం ఏంటంటే తిరుములుకచ్చ అనేటువంటి కథానికా సంకలనం. ఆయన ఇరవై నాలుగు కథానిక సంపుటాలను, పదహారు నాటకాలను, రెండు కవితా సంపుటాలను, ఒక వ్యాస సంకలనము, అదేవిధంగా ఆత్మకథ కూడా ఈయనది ఉన్నది. ఓకే, మరి ఇందులో మరి ఈయన యొక్క రచనల విషయానికి వచ్చినట్లయితే మానవ సంబంధాలు, మనిషికి ప్రకృతిలో ఉన్నటువంటి అనుబంధం పొనుకున్న వరకే యొక్క రచనలో ప్రధాన అంశాలుగా చెప్పుకోవచ్చు. మరి మాట్లాడే నాగలి అనేటువంటి పాఠ్యభాగంలో ఉన్నటువంటి విశేషాంశాలు ఏంటంటే, ఓసెఫ్ అనేటువంటి ఒక రైతు, అతడు వ్యవసాయం చేసుకొని జీవిస్తాడు. అతని వద్దగల ఎద్దులలో ఒక ఎద్దు పేరు కన్నన్, ఎద్దు పేరు కన్నన్. ఓసెఫ్ తన కూతురు పెళ్లి కోసం పొలం తాకట్టు పెట్టాడు. ఆ వచ్చిన డబ్బు చాలకపోవడంతో ఎద్దులను కూడా అమ్మేయాల్సి వచ్చింది. మరి మానవ సమాజంలో తన కుటుంబంతో ఎంతో మమేకమై సహజీవనం చేస్తున్నటువంటి మూగజీవులను అనుకోనటువంటి పరిస్థితులలో దూరం చేసుకొని తిరిగి ఎప్పుడో కలుసుకున్నప్పుడు మనసు ఎంతగా స్పందిస్తుందో ఓసెఫ్ కన్నన్ ద్వారా తెలుస్తుంది. మూగజీవులను అమ్మేస్తాడు, పశువులను అమ్మేస్తాడు. మళ్ళీ ఆ పశువులను కనపడ్డప్పుడు ఆ ఆ రెండింటి మధ్య, వాళ్ళిద్దరి మధ్యలో ప్రేమ ఆప్యాయతలను గుర్తు చేయడం ఇక్కడ ఇది అనువాద ప్రక్రియకు సంబంధించినటువంటి అంశం అండి. ఓకే, దీంతో మనకు ఎనిమిదవ తరగతి అనేటువంటివి తెలుగు వాచకానికి సంబంధించినటువంటి పాఠ్యాంశాలు పూర్తి కావడము జరిగింది. ఓకే, తర్వాత మనము తొమ్మిదవ తరగతికి సంబంధించినటువంటి పాఠ్యాంశాలను అయితే చూస్తాం. Okay, thank you.